ఒక రిచ్ పర్సన్కి ఉన్న ఒక మిడిల్ పర్సన్ డిఫరెన్స్ అయితే ఈ వీడియో చెప్తా అన్నమాట. మిడిల్ పర్సన్ సింపుల్, వాడి ఇంటి పక్కన కార్నర్ దగ్గర ఉన్న టీ షాప్కి వెళ్తాడు, ఇరవై రూపాయలు పెట్టుకొని ట్వంటీ రూపీస్ కాఫీ, టీ పది రూపాయలు. ఓవరాల్గా అంతా అక్కడే ఉంటుంది. బట్ ఇదే ఎక్స్పెన్స్ కూడా ఇంకో ఇంకొక రేట్ పెరగచ్చు. బట్ ఇక్కడ రిచ్ పీపుల్కి మైండ్ సెట్కి పూర్ పీపుల్ మైండ్ సెట్కి ఒక తేడా ఉందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు పూర్ నుంచి రిచ్ అవ్వాలంటే do one thing. నువ్వేం చేస్తావంటే మీ ఇంటి పక్కన ఉన్న కార్నర్ కాఫీ షాప్లో తాగకు, ఓకేనా? ఈ twenty rupees twenty rupees gain చేసుకుంటూ గెయిన్ చేసుకుంటూ గెయిన్ చేసుకుంటూ ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ అవుతాయి, ఓకేనా? పర్ మంత్కి నువ్వు టీ షాప్కి వెళ్ళు, ఎక్కడ రిచ్ ఎక్కడైతే ఉంటారో అక్కడికి వెళ్ళు, ఓకేనా? మంచి బట్టలు వేసుకుని వెళ్ళి అక్కడ కాఫీ కొను. ఎంత అవుద్ది? మూడు వందల యాభై రూపాయలు అవుద్ది, పెట్టు, ఓకేనా? ఒక కాఫీ తాగు. ఇక్కడ పాయింట్ ఏంటంటే అక్కడ అంతా ఎందుకు ఉందంటే అక్కడంతా రిచ్ కిడ్స్ వస్తారు, ఓకేనా? వాళ్ళతో అటాచ్మెంట్ అయ్యిద్ది, అంటే కమ్యూనికేషన్ బిల్డ్ అయ్యిద్ది, ఒక ప్లాట్ఫామ్ బిల్డ్ అయ్యిద్ది అన్నమాట. That's it. నువ్వు అక్కడికి వెళ్ళినప్పుడు ప్రతిసారి ఆ మూడు వందల యాభై రూపాయలు పెట్టి పే చేయి, కాఫీ తాగు, సింపుల్. కాఫీ తాగిన తర్వాత నీకు అనేది ప్లాట్ఫామ్ బిల్డ్ అయిన తర్వాత ఫ్రెండ్స్ వస్తారు, ఓకేనా? వాడు ఒక ఆపర్చునిటీ చెప్తాడు, వీడు ఇంకో ఆపర్చునిటీ చెప్తాడు, అర్థమవుతుందా? అంటే ఫర్ ఎగ్జాంపుల్ నీకు వర్క్ ఎడిటింగ్ ఉందనుకో, ఎడిటింగ్ సంబంధించిన వాళ్ళు ఉంటారు, వారు రిచ్గా ఉంటారు, వాళ్ళతో ఫ్రెండ్షిప్ కుదిరిద్ది అన్నమాట. అలాగా ఫ్రెండ్షిప్ చేసుకోవచ్చు. అంటే నాకు ఐడియా ఏంటంటే మా ఊర్లో సేమ్ ఇదే ప్లాట్ఫామ్ రన్ అయ్యిద్ది. మోస్ట్ ఆఫ్ టైం ఒక హోటల్ ఉందన్నమాట, దాని పేరు గౌతమ్ గ్రాండ్. దానిలో టాప్ ఏదైనా ఫేమస్ ఉందంటే అదే ఉంటుంది, ఓకేనా? ఇక్కడ ఏంటంటే మార్నింగ్ పూట త్రీ థర్టీకి సారీ సిక్స్ థర్టీ నుంచి టిఫిన్ స్టార్ట్ అయ్యిద్ది. ఇక్కడ టిఫిన్ ఎంత అనుకున్నారు? పర్ పర్ పర్సన్కి మూడు వందల యాభై రూపాయలు. అంటే టిఫిను ప్లస్ కాఫీ కూడా ఇస్తారు అనమాట. ఇక్కడ ఏంటంటే నువ్వు మూడు వందల యాభై పెట్టుకుని టిఫిన్ తిన్నా కష్టం అవుతుంది అన్నమాట. అంటే మూడు వందల యాభై పెట్టుకుని టిఫిన్ తింటే అంతకన్నా బెస్ట్, యాభై రూపాయలు పెడితే బయట తినొచ్చు. అక్కడ ఏంటంటే మూడు వందల యాభై రూపాయలకి అన్లిమిటెడ్ ఫుడ్ ఇస్తారు, అన్లిమిటెడ్. నువ్వేం తిను, జ్యూస్లు తాగుతావా తాగు, ఎగ్స్ తింటావా ఎగ్స్, నీ ఇష్టం. ఇంకా అన్లిమిటెడ్ ఫుడ్ అన్నమాట, ఏది కావాలన్నా తినొచ్చు. ఏ అక్కడ ఏమైందంటే మనలాంటి వాళ్ళు కొంచెం తక్కువ మంది వెళ్తారు. సో నువ్వు వెళ్ళి అక్కడికి, ఓకే, ఒక టూ వీక్స్కో ఆర్ వన్ మంత్కో వెళ్ళా ఉంటే అక్కడ నీకు ఈ అబ్బాయి ఏంది ప్రతి వారం వస్తున్నాడు, ఈ అబ్బాయి ప్రతి నెల వస్తున్నాడు ఏంది అని గమనిస్తారు. ఒక ఫిలిం ఇండస్ట్రీ కానీ లేదా ఒక సంథింగ్ ఎవరైనా సరే నీ ప్రొఫెషన్ తగ్గట్టుగా ఎవరు ఖచ్చితంగా ఉంటారు, అవుతుందా? అక్కడ ఫ్రెండ్షిప్ బిల్డ్ అవుద్ది అన్నమాట. నువ్వు పెడుతుంది దేనికి? కాస్ట్కి కాదు, నీ సెల్ఫీ పెడుతున్నావు అన్నమాట. ఎందుకంటే అక్కడున్న అట్మాస్ఫియరు రిచ్ నీకు అనిపిస్తుంది, రిచ్ అయిపోతావు నువ్వు కూడా, ఎగ్జాక్ట్లీ రిచ్ అయిపోతావు. సో అది గైస్, మీరు కూడా స్టార్ట్ చేయండి. జస్ట్ ఇరవై పెట్టే కాడ మూడు వందల యాభై పెట్టండి, వన్ వీక్ గ్యాప్ తీసుకోండి, వన్ వీక్ ఏం తాగమాకండి, తర్వాత గ్రోత్ చూడండి. నా లైఫ్లో అది జరిగింది అన్నమాట. సో ఓవరాల్ మీకు ఒక సీక్రెట్ చెప్పాను అన్నమాట. Thank you.